ఓలా జరంతా రావురి జరంతా జరంతా మా వీడియోలు కూడా జరంతా చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగున్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel Tunisha stories and vlogs and welcome back to another my new video. ఈరోజు వ్లాగ్ కంటిన్యూ అయితే చూసేయండి. నిన్నటిది పెసరపిండి కొంచెం ఉంటే ఇంక ఈ రోజు కూడా దాంతో టిఫిన్ చేసేసుకొని తిన్నాము. భగత్ బాబు అయితే మార్నింగ్ తినేసి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. మహాబేబీకి కూడా తినిపించేశాడు. ఇంక ఇప్పుడైతే నేను తింటున్నాను. ఆబ్వియస్లీ నేను తినేసరికి డైలీ లేట్ అవుతుంది కదా టిఫిన్, ఇంక ఈరోజు కూడా అంతే. ఇంకా పెసరెట్టు తింటే ఇడ్లీ తిన్నంత కడుపు ఫుల్ కాదు కదా మహాకి, అందుకే కొంచెంసేపు పెసరెట్టు తిన్నాక బ్రేక్ ఇచ్చేసి కొన్ని వడియాలు అయితే వేయించి పెట్టాను. ఇవైతే చాలా బాగా తింటుంది మహా, అంటే మేము కూడా తింటున్నాము. కాకపోతే చిన్నపిల్లలు కొందరు తినరు కదా, మహా అలా కాదు, మంచిగా తింటుంది. డైలీ కొన్ని అయితే తనకి కంపల్సరీ వేయించి పెడుతున్నాను, తనకని కాదు నేను కూడా తింటున్నా, మా భగత్ బాబు కూడా తింటున్నా. మంచిగా నచ్చినాయి మాకైతే. అసలుకి ఏంటిదంటే తింటా అంటే తినాలనిపిస్తుంది అసలుకి. లైట్ ఫుడ్ కదా, ఎంత తిన్నా కూడా కడుపు అస్సలు నిండట్లేదు. అట్లనే గిన్నె వేయించుకున్నా కూడా అట్లనే కడుపులో పడుతూనే ఉన్నాయి, తింటూనే ఉన్నాం. అసలుకి తెలియట్లేదు ఎంత తిన్నాం ఏందన్నది కూడా, అంతగానం తింటున్నాం. వడియాలు కూడా దగ్గర పడిపోయినాయి, అయిపోయినాయి, కొన్నే ఉన్నాయి. సో ఇంట్లో చేసుకున్న ఫుడ్ పిల్లలకు కూడా హెల్తీనే కదా అన్నట్టుగా అట్లా కొంచెం లిమిట్గా పెడుతున్నాను తనకు డైలీ కొన్ని. ఇంకా పక్కనక్క వాళ్ళు అయితే వెమ్లవాడకి వెళ్ళేసి వచ్చిర్రు అక్కలక్క వాళ్ళు. సో ప్రసాదం అయితే ఇచ్చింది వేములవాడ యాకుడు బాలాలు, ఏకుడు బాలాలు ఇంకా లడ్డూనైతే ఇచ్చింది. ఇవాళ మేమైతే ఒక తీర్థం అయితే వెళ్తున్నాము. ఏంటి ఎక్కడికనేది వ్లాగ్ కంటిన్యూషన్లో మీకే చెప్తాను నేను క్లియర్గా. సో ఇంకా నిన్నటి బట్టలన్నీ ఉన్నాయి కదా, కొత్త బట్టలన్నీ హ్యాండ్ తోటి వాష్ చేసిన, జస్ట్ ఇవన్నీ హ్యాండ్తో వాష్ చేసినవే. రిమైనింగ్ అయితే వాషింగ్ మిషన్లోనైతే వేసిన నేను. హ్యాండ్తో వాష్ చేసినవి అయితే మార్నింగ్ లేవగానే చేసేసిన, ఎందుకంటే ఆ వారినాక మళ్ళీ వెండేయాలి కదా అన్నట్టుగా ఫస్ట్ అయితే అవైతే ఉతికేసి ఆరేసిన అనమాట. ఇంక ఇవన్నీ అయితే ఆరేయాలి. ఇప్పుడు నేను ఎక్కడికైనా తీర్థం వెళ్తానా గుడికి వెళ్తానా అంటే ఆ రోజు వేసుకుపోయే బట్టలు కూడా వాష్ చేసి ఉన్నా కూడా మళ్ళీ వాష్ చేస్తా నేను. అదొక్క హ్యాబిట్ అయితే నాకు ఉంది. అగో గదేంది తీర్థం పోతానా అంటుంది, ఇల్లు క్లీనింగ్ అంటుంది, గిదేదో బిర్యానీ లెక్క కనబడుతుంది అని చూస్తారా? మటన్ బిర్యానీ మీరు అనుకున్నది నిజమే. అదే ఊళ్ళో నేను తీసుకొచ్చినాం కదా మటన్ బిర్యానీ, గలకేలైతే గింతంత మిగిలింది. నేనేమనుకున్నా ఇద్దరికి సరిపోతుంది కావచ్చు అని నేను అనుకున్నా. ఆయంత తీరే టైంకి చూస్తే గింతంత ఉన్నది గది ఇద్దరికి ఏడ సరిపోతుంది అని మళ్ళీ బియ్యం పెట్టి టమాటా కూర వండుదామని టమాటాలు అయితే కట్ చేసిన. ఇంతకి తీర్థం పోతాను ఊగి మటన్ బిర్యానీ ఏంది అని అనుకుంటారా? గదేం లేదులా, మనం పోయే తీర్థానికైతే నాన్ వెజ్ తినేసి హ్యాపీగా వెళ్ళేయచ్చు. ఇంతకీ ఏ తీర్థం అన్నది నేను ఇంకా ల్యాక్ చేయను. లాస్ట్ ఇయర్ నేను ఫస్ట్ వీక్లో వ్లాగ్ చేసినాను. అంటే నా లాస్ట్ ఇయర్ అంటే ఇంకా నా వ్లాగ్స్ స్టార్ట్ చేసింది అప్పుడు. నేను వ్లాగ్ స్టార్ట్ చేసినప్పుడు ఆ వీక్లో నేను వ్లాగ్స్ కూడా పెట్టాను. కొమ్మాల జాతరకి అయితే వెళ్తున్నాము. లాస్ట్ ఇయర్ వ్లాగ్ కూడా మన ఛానల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది జాతర. ఈ kommala jathara వచ్చేసి హోలీ తర్వాత సెలబ్రేట్ చేస్తారనమాట. హోలీ నుంచి ఇంకా మనకి ఉగాది వరకు అయితే సెలబ్రేట్ చేస్తారు. ఇది అయితే ఉగాది ముందు రోజు వ్లాగ్. పోస్ట్ చేయడం అయితే చాలా లేట్ అయింది. ఎందుకు డిలే అయింది ఇంతగానం అని అంటే కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయి. అవైతే నేను అప్కమింగ్ వ్లాగ్స్లో మీతో అయితే షేర్ చేసుకుంటాను. సో ఇది ఎప్పుడో అప్లోడ్ చేయాల్సిన వ్లాగ్ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను. దానికి మాత్రం అసలు ఏమనుకోకండి. మీరు కూడా చూడాలి కదా మా kommala jathara ఈ ఇయర్ ఎట్లున్నది అనేది. లాస్ట్ ఇయర్ మీకు చూపించినాను కదా, అట్లనే ఈ ఇయర్ కూడా చూడాలి కదా అని లేట్ అయినా కూడా అప్లోడ్ అయితే చేస్తున్నాను ఈ వ్లాగ్ అయితే. Kommala జాతరకైతే మాతో పాటు మా పిన్ని వాళ్ళు కూడా వస్తున్నారు. లాస్ట్ ఇయర్ కూడా పిన్ని వాళ్ళతోటే మేము వెళ్ళాము, ఈసారి కూడా. బట్ లాస్ట్ ఇయర్ ఏంటిదంటే డే టైంలో వెళ్ళాము, అక్కడే కోడిని కోసుకొని మంచిగా ఫ్యామిలీ తోటి ఇంకా బయటనే వండుకున్నాం పొలాలలో. కానీ ఈసారి అట్లా కాదు, ఎండ బాగా కొడుతుంది కదా, మహా ఉంది కదా. లాస్ట్ టైం మహాని తీసుకెళ్ళి మస్తు ఇబ్బంది పెట్టినట్టు అయింది ఎండలో. అందుకే ఈసారి అయితే మేము రాత్రి అయితే ప్లాన్ చేసుకున్నాము. ప్రతిసారి డే టైంలో చూడాల్సి వస్తుంది, నైట్ టైంలో ఎప్పుడు చూడట్లేము అన్నట్టుగా ఈసారి అయితే నైట్ టైము ఫిక్స్ చేసుకున్నాము. ఇంకా kommala jathara మా ఊరికి, మా హస్బెండ్ వాళ్ళ ఊరికి, మా పిన్ని వాళ్ళ ఊరికి అందరికీ పక్కనే. ఎందుకంటే అన్ని ఊర్లు ఒక్కటే కాబట్టి అందరికీ దగ్గరనే. మేము చిన్నప్పటి నుంచి తెలిసిన చూసిన జాతరనే kommala jathara. మీలో ఎంతమందికి kommala jathara తెలుసు అన్నది కామెంట్ చేయండి. అండ్ వెళ్తూ వెళ్తూ పెట్రోల్ అయితే ఫుల్ చేయించుకోవాలి కదా, మళ్ళీ మధ్యలో అస్సలకి పెట్రోల్ దొరకదు. అంటే దొరికిద్ది కానీ అంటే లాంగ్ డిస్టెన్స్లో ఉంటా ఉంటాయి పెట్రోల్ బంకులు. ఇంకా మళ్ళీ మధ్యలో ఆగిపోతే ఎందుకు అనవసరంగా రిస్క్ అన్నట్టుగా ఇక్కడే దగ్గరలోనే చేపిస్తున్నాడు ఇంకా ఫుల్ ట్యాంక్. మా భగత్ బాబా అయితే మధ్యలో ఆపి ఫోన్ మాట్లాడుతున్నాడు. ఆయన స్పెట్స్ నేను పెట్టుకున్నా, నాకు ఎట్లుంటాయా అని ఆఫీస్ కాల్ అయితే మాట్లాడుతున్నాడు. మేము ఎప్పుడు ఎక్కడికైనా వెళ్తున్నామంటే మొత్తం ఆఫీస్ పని చేసుకుంటూ మమ్మల్ని మొత్తం తిప్పించుకుంటూ తిరిగించుకుంటూ ఆయన పనులు చేసుకుంటూ తీసుకెళ్తాడు. అందుకే మేము డే టైంలో కనిపించి మళ్ళీ ఇప్పుడు నైట్ అయిపోయింది. ఇంకా వెళ్ళి రావట్లేము, జస్ట్ ఇప్పుడే వెళ్తున్నాము. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. ఈ ఎంట్రన్స్ నుంచి కమాన్ నుంచి లోపలికి కొంచెం ఉంటుంది, 1 కిలోమీటర్ దూరం వెళ్తే గుడి అయితే ఉంటుంది. ఇదైతే రోడ్ అనమాట లోపలికి. అంతకుముందు అయితే మస్తు ఘోరంగా ఉంటుండే రోడ్డు, ఇప్పుడు కొంచెం బెటర్, మంచిగా చేసిర్రు, పెద్దగా వెడల్పు చేసేసిర్రు. సో ఈ రోజు అయితే పబ్లిక్ అయితే అస్సలు లేరబ్బా అసలుకి. అమ్మ లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడైతే దర్శనం కూడా చేసుకోలేదు తెలుసా, మహా ఉందనేసి మేము అంత పబ్లిక్ ఉన్నారు. ఈసారి అయితే అస్సలు లేరు. ఎందుకు తెలుసా, రేపు ఉగాది కదా, రేపు ఎట్లాగో నాన్ వెజ్ కోసుకుంటారు కదా అన్నట్టుగా. మళ్ళీ ఈరోజు అమావాస్య అనమాట. ఇంకా అమావాస్య రోజు కొందరు నాన్ వెజ్ తినరు, ప్లస్ రేపు ఉగాది కాబట్టిగా ఈ రోజు ఎందుకు మళ్ళీ ఇంట్లో అన్నట్టుగా ఎవ్వరు రారు. అందుకే ఈరోజు అయితే తక్కువ మంది ఉన్నారు. నిన్న మొత్తం ఫుల్ మంది ఉండేనంట. ఇంక ఈరోజు అయితే లేరు. మా చెల్లి ఆల్రెడీ నిన్న కూడా వచ్చి ఉండే. మా చెల్లి చెప్తుంది నిన్ననైతే ఫుల్ మందే బాబు, ఇంక ఈరోజు మన లక్ అనుకోవాలి ఎవ్వరు లేరు అనేసి అంటుంది.
అమ్ములు
కాకపోతే పబ్లిక్ ఉంటేనే మనకు కూడా మంచిగా అనిపిస్తుంది కదా. రేపు ఉగాది పండగ కదా, మళ్ళీ నిన్నటి వరకు ఫుల్ పబ్లిక్ ఉండి మస్తు తొక్కుడైందట, అందుకే మొత్తం అడుగుతున్నారు. ఇంక ఈ తాతను చూడండి, 85 ఇయర్స్ ఉంటాయి కావచ్చు నాకు తెలిసి, ఇంకా 85 ఎబోనే ఉంటాయి. మొత్తం జారిపోయిండు వాటర్తో కడుగుతుంటే. ఇంకా మా పిన్నినే పట్టుకుంది, లేదంటే కొంచెం మిస్ అయితే ఘోరంగా స్టెప్స్ మించి పడిపోయేటోడు. నేనైతే ఎక్కడం కానీ దిగడం కానీ ఎంత నిదానంగా తెలుసా. మా చెల్లి అంటారు, నీకంటే 90 ఏళ్ళ ముసలోళ్ళు నయ్యం, ఏదో 9 నెలల కడుపున్న దాని లెక్క నడుస్తున్నావు అనేసి కామెడీ చేస్తుంటుండే. అంత జారుతుంది తెలుసా అసలుకి. నేను అస్సలే నాకు మెట్లు ఎక్కి దిగడం అంటే నార్మల్గానే భయం అవుతుంది, అట్లాంటిది జారుతా అంటే ఇంకెక్కి దిగాలంటే నాకు మస్తు భయం అవుతుంది. ఇంకా నన్ను పట్టుకొని దించాలి మెట్లు అయితే మామూలుగా. ఇంకా మా చెల్లె సపోర్ట్ పట్టుకొని మరీ దిగిన నేను, నాకు అంతలా భయం వేసింది. ఫుల్ జారుతుండే అసలు మెట్లు. ఎన్ని మెట్లు ఉన్నాయో మీరు కూడా చూసిర్రు కదా, మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది కదా ఇక్కడ ఏ దేవుడు అనేది. కొమ్మాల జాతరలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి అయితే ఉంటారు. కొమ్మాల అనేది ఊరు, అందుకే ఇంకా kommala jathara kommala jathara అనేసి అంటూ ఉంటాము. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో ఎక్కువ అట్లా అన్నారు, కొమ్మాల జాతర అనేసి అంటారు. ఇక్కడ చాలామంది పెళ్లి చేసుకోలేని సిచ్యువేషన్లో ఉంటారు కదా, స్తోమత లేని వాళ్ళు కానీ లవ్ మ్యారేజ్ చేసుకునే వాళ్ళు కానీ చాలామంది ఇక్కడ గుడి మీదే గుట్ట మీద చేసుకుంటారు అనమాట. గుట్ట మీద కూడా అంత ఎత్తులో ఏముండదు, మీరు చూసిర్రు కదా ఎన్ని స్టెప్స్ ఉంటాయని, అన్నీ ఉంటాయి. సో ఇక్కడే చేసుకుంటారు. చాలా famous jathara మా సైడ్ అయితే. ఇయర్లీ వన్స్ జరుగుతుంది. హోలీ నుంచి ఉగాది వరకు అయితే క్లోజ్ అయిపోతుంది. హోలీ రోజు స్టార్ట్ అయ్యి ఉగాది రోజు ఎండ్ అయిపోతుంది. అందరూ ఎడ్ల బండ్లు కట్టుకొని ఎడ్ల బండికి లైట్లింగ్స్ పెట్టుకొని ఎంత మంచిగా ఉంటుంది తెలుసా. మేమైతే జాతర కంప్లీట్ అయిపోయినాక వచ్చినాం, కానీ ముందు వస్తే మాత్రం భలే ఉంటుంది. లాస్ట్ బ్లాగ్ చూడండి, మీకే అర్థమైపోయి ఉంటుంది, క్రేజీ ఉంటుంది. ఎక్కడెక్కడి నుంచో చాలా దూరం నుంచి నైట్లు బండ్లు కట్టుకొని వస్తారు. నైట్ అంతా అక్కడ పడుకొని తెల్లారు లేచి దర్శనం చేసుకొని మంచిగా గొర్రెని మొక్కుకుంటే గొర్రెని, కోడిని మొక్కుకుంటే కోడిని కోసుకొని ఫ్యామిలీ అంతా మంచిగా దావత్ చేసుకొని మంచిగా ఎంజాయ్ చేసి మళ్ళీ అదే ఎడ్ల బండి మీద హాయి వెళ్ళిపోతారు. చాలా అంటే చాలా బాగుంటుంది అసలుకి.
మనం ఏ జాతరకి వెళ్ళినా ఫస్ట్ కొనాల్సింది కొబ్బరికాయ, నెక్స్ట్ కొనాల్సింది ప్రసాదాలు. మేము కొబ్బరికాయ కొట్టేసినాక ప్రసాదాలు అయితే 2 పులిహోర ప్యాకెట్లు, 2 లడ్డూలు అయితే తీసేసుకున్నాము.
పులిహోర అదే కాలేజ్ బ్యాగ్
ఒకటి తినులే,
చూడే
ఒకటి తినులే, ఒకటి
అక్క కొరికింది, కొరుకుతుంది మరి.
కొరకాన్ని నోట్లో పెడతా కొరకదా?
ఇంకో చెల్లె చెల్లె
తింటే బాగా.
మహా మహా
ఫోన్ మాట్లాడు.
ఎక్స్ప్రెషన్లు ఘోరం. ఇట్ట పెట్టి ఇట్ట పెట్టి.
ఆమెకు మంచిగా అనిపిస్తుంది షూస్.
మనుమరాన్ల గాజులని మా పిన్ని ఇక్కడ జాతరలో గాజులు కొని జాతరలోనే వేస్తుంది.
ఇవి ఏం గాజులు అమ్మమ్మ?
మళ్ళీ మేము ఎక్కడ హనంకొండకి వెళ్ళిపోతామో అనేసి. మా భగత్ బాబుది నేనే వాష్ చేసిన, కానీ నేను అస్సలు చూసుకోలేదు, ఇద్దరిది మ్యాచింగ్ అవుతుందన్న సంగతే మర్చిపోయినా.
ఇట్లా నడుచుకుంటాం.
అట్లనే మహాకి కూడా మెరూన్ కలర్ పెడితే అయిపో అనిపించింది నాకైతే. ఇంకా మా పిన్ని ఫస్ట్ తీసుకున్న బ్యాంగిల్స్ అయితే మహాకి లూజ్ ఉన్నాయి, మళ్ళీ అవి రిటర్న్ ఇచ్చేసి ఇంకో జతనైతే తీసుకొని వచ్చి అవైతే వేస్తుంది మన్మరాళ్ళ గాజులు. మా మహాగాడికి ఎంత ఇష్టమో గాజులు వేసుకోవడం అయినా రెడీ అవ్వడం అయినా, అమ్మాయి అనేసి అనిపించుకుంటుంది, ఎంత ముద్దుగా పట్టిద్దో. గుడి ఎంట్రన్స్లోనైతే ఇలా ఉంటుంది. ఇంకా మనం జాతరకు వచ్చినామంటే షాపింగ్ అయితే కంపల్సరీ కదా. కానీ ఏంటిదంటే అసలు షాపింగ్స్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఇంతకుముందు అయితే ఫుల్ షాప్స్ ఉంటుండే, అంటే మేమే అంత అయిపోయినాక వచ్చినాం అనేసి అనుకోండ్రి. ఇంకా జాయింట్ వీల్ అవన్నీ ఉంటుండే, అన్నీ తీసేసిర్రు. రేపటికే లాస్ట్ కదా ఫెస్టివల్ అనేసి అన్నీ తీసేసిర్రు.
Kommala జాతరలోనైతే షాపింగ్ అయితే అంత ఎక్కువ ఏం బాగాలేవు, ఎందుకంటే లాస్ట్ స్టేజ్కి వచ్చింది కదా, మొత్తం మిగిలిపోయినాయి ఉన్నాయి. మహాకి కూడా మేము అసలు ఏం తీసుకోలేదు. మా పిన్నిని వద్దంటా అంటే తీసుకున్నది. చిన్నపిల్లలు ఆడుకునే చిన్న చిన్న బొమ్మలు ఉంటాయి కదా, గ్యాస్ స్టవ్ అలాంటిది మీకు చూపిస్తాను. నేను కూడా 3-4 జతలు కమ్మలు కొన్ని కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాం, మీకు నెక్స్ట్ బ్లాగ్లో చూపిస్తాము. ఎట్లా మేము యాదగిరి గుట్టకి వెళ్ళేది ఉంది, ఇంకా అందుకోసమే అన్నట్టుగా ఏం షాపింగ్ అయితే చేయలేదు. అసలు మొన్నరాయి కూడా మేము అసలు వస్తామనేసి అనుకోలేదు, ఎందుకంటే రేపే హైదరాబాద్కి అయితే వెళ్తున్నాము, మళ్ళీ టైర్డ్ అయిపోతాం మొండ్రాయికి ఎందుకు అన్నట్టుగా అసలు ఏం బట్టలు కూడా తీసుకొచ్చుకోలేదు. ఇంకా టీ షర్ట్ ఉంటే మహాబేబీది ఇక్కడే ఉండే అనమాట. తనకి పిన్ని కొంచెం ఫ్రెష్ చేపించి టీ షర్ట్ అయితే వేసింది. ఇంకా చెల్లెనైతే మహాకైతే తినిపిస్తుంది. తమ్ముడు కూడా వచ్చాడు. తమ్ముడు ఏంటంటే మేము జాతరకు పోయి వచ్చినాక హైదరాబాద్ నుంచి అయితే వచ్చిండు. వచ్చేసరికి లేట్ అయింది, అందుకే మేము వెళ్ళి దర్శనం చేసుకొని కోడిని కోసుకొని వచ్చినాము. ఇంకా పిన్ని అయితే కోడి కోసుకొచ్చినాం కదా, చికెన్ కూర చేసింది. మేము ఆఫ్టర్నూనే వస్తామేమో అనుకొని బాయిల్డ్ ఎగ్స్ ఉడకబెట్టి ఎగ్ సూప్ అయితే చేసింది. బట్ మేము ఆఫ్టర్నూన్ రాలేదని ఎగ్స్ వేస్ట్ అయితే ఇది కూడా తినండి అని తలా ఒక ఎగ్ అయితే వేసింది. మా పిన్ని అయితే ఎగ్ సూప్ అయితే క్రేజీగా వేస్తుంది. మా పిన్ని వేసిన దాంట్లో నాకు ఎగ్ సూప్ అంటే మస్తు ఇష్టము. ఇంకా హ్యాపీగా కడుపు నిండా తినేసినాం, అసలు ఫుల్ అంటే ఫుల్ తినేసినాం. ఎందుకంటే నెక్స్ట్ డే ఎట్లాగూ ఉగాది కదా, మటన్ వచ్చేది ఉంటుంది కదా, సో రేపు ఎట్లాగో మటన్లే ఉంటాయి, ఈ చికెన్ అంతా ఇప్పుడే ఖాళీ చేయాలనేసి అంటే ఇంకా వద్దంట అంటే కూడా మొత్తం ఫుల్గా పెట్టేసింది. అందరం ఫుల్గా అంటే ఫుల్గా తినేసి ఇంకా వాక్ చేస్తున్నాము. నైట్ టైంలో ఎవ్వరు రోడ్ల మీద ఎవరు ఉండరు కదా అన్నట్టుగా కొంచెం తిన్నది కొంచెమైనా అరగాలి కదా అన్నట్టుగా కాసేపు వాక్ చేద్దాం అన్నట్టు రోడ్ మీదకి అయితే వచ్చినాము. ఇంకా భగత్ బాబు అయితే తినేసి ఇంకా మా ఇంటికి అయితే వెళ్ళిపోయాడు, అంటే భగత్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాడు. మేమైతే ఇది పిన్ని వాళ్ళ ఇంటి ముందు ఇక్కడైతే వాక్ చేస్తున్నాము. ఈ బ్లూ కలర్ సెటర్ వచ్చేసి ఫర్టిలైజర్ షాపు, పిన్ని వాళ్ళ ఇంటి ముందే ఉంటది. ఇంకా ఇక్కడ భగత్ వాళ్ళది కూడా ఉంటది. ఇక చూడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా బ్లూ డబ్బా, ఇది వచ్చేసి భగత్ వాళ్ళది. అంతకుముందు వాళ్ళ షాప్ ఉంటుండే, బట్ ఇప్పుడు సెలూన్ షాప్ కి రెంట్కి ఇచ్చిల్లు అనమాట. ఇక్కడ మొత్తం ఫుల్ సర్కిల్ అయిపోయింది. దీని వెనకాలే భగత్ వాళ్ళ పొలాలు అయితే ఉంటాయి. ఇంకా ఇది పక్కనే ఒక షాప్ పక్కన ఇంకొక షాప్, అట్లా 3 వరుసగా ఉంటాయి అన్నమాట. పిన్ని వాళ్ళది, పిన్ని వాళ్ళ పక్కన మా రిలేటివ్స్దే, దాని పక్కన భగత్ వాళ్ళది, 3 వరుసగా ఉంటాయి.
ఇంకా ఈ రోజైతే మేమైతే పైన పడుకుంటున్నాం. సమ్మర్ కదా, పిన్ని వాళ్ళ ఇంట్లో మస్తు ఘోరంగా అగడొస్తుంది, బంగ్లా కదా, ఇంకా అందుకే పైన చల్లగా వస్తుంది. అయినా మేము ఎప్పుడైనా సరే పిన్ని వాళ్ళ ఇంటికి వస్తే పైనే పడుకుంటాము. చిన్నప్పుడు అయితే హాలిడేస్కి పిన్ని వాళ్ళ ఇంటికి వచ్చేటోళ్ళము. మంచిగా అందరం వరుసగా పిల్లలం అందరం మస్తు ఆడుకునేటోళ్ళం, మస్తు ఎంజాయ్ చేసేటోళ్ళం.
ఏ అద్దు.
అప్పుడు అష్టచెమ్మలని, పచ్చీస్లని, అసలు ఆ రోజులే వేరు. అసలుకి ఇప్పుడు వాటిని ఎవరు దేకినోళ్ళు కూడా లేదు. అష్టచెమ్మ కూడా ఆఖరికి లూడో లెక్క ఫోన్లో ఆడుడే అయిపోయింది. కానీ అప్పుడైతే భలే టైం పాస్ చేసేటోళ్ళము. ఇంకా మా చెల్లె చూడండి, థమ్స్అప్ ఉంటే చాలు థమ్స్అప్ని చూపించి మహాని ఎట్లా ఏడిపిస్తుందో చూడండి.
తీయమన్నావు నువ్వే.
ఇంకా కానీ పైన పడుకుంటే నాకైతే ఇటు నుంచి దయ్యం వచ్చినట్టు, అటు నుంచి ఎవరో వచ్చినట్టు, ఇటు నుంచి మంత్రాలు వచ్చినట్టు అవే కలలు తిరుగుతూ ఉంటాయి. పైన పడుకుంటే ఎంత ఇష్టమో అంత భయం కూడా అవుతుంది. నాలాగా మీలో ఎవరికన్నా భయం ఉంటే కామెంట్ చేయండి. ఇంక ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి. నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి.